Telangana కేబినెట్లోని మంత్రులు ఒకరి మీద ఒకరు మాటల యుద్ధం చేసుకుంటా ఉన్నారు. ఈ నేపథ్యంలో రాహుల్ గాంధీ దీనిలో ఇన్వాల్వ్ అయ్యి వెంటనే ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఇద్దరు కలిసి వెంటనే ఢిల్లీకి రాండి అంటూ కూడా ఒక సమాచారం పంపినట్టు చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. దాని గురించి చూసే ప్రయత్నం చేద్దాం. ఆ మంత్రులకు సంబంధించినటువంటి వివాదాలు, దానికి సంబంధించి పూర్తి అంశాల గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడొచ్చు, ఏదైతే కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి నేతలు అనొచ్చు, అదేవిధంగా తెలంగాణకు చెందినటువంటి కేబినెట్ మంత్రులు అనొచ్చు. ఇక్కడ చూడొచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క, మహేష్ కుమార్ గౌడ్, అదేవిధంగా రేవంత్ రెడ్డి, కొండ సురేఖ, ఏదైతే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, అదేవిధంగా జూపల్లి కృష్ణారావు, మంత్రి సీతక్క, పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు, వివేక్, అదేవిధంగా లక్ష్మణ్ కుమార్. ఈ అందరిని చూస్తే ఒకసారి ఒకసారి అబ్జర్వ్ చేయండి. వీళ్ళకి సంబంధించి మరి ఏదైతే వీళ్ళ ఏదైతే ఉప ముఖ్యమంత్రి, అదేవిధంగా మంత్రి, అదేవిధంగా పీసీసీ అధ్యక్షుడు, ముఖ్యమంత్రి, ఇతర మంత్రులు వీళ్ళంతా కలిసి మరి రోజు రోజు ఒకరి మీద ఒకరు మాటలు యుద్ధం చేసుకుంటా ఉన్నారు. ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, మాటల దాడి చేసుకోవడం వల్ల కాంగ్రెస్ పార్టీకి తలనొప్పిగా మారింది. ఈ నేపథ్యంలో దీన్ని రాహుల్ గాంధీ సీరియస్గా తీసుకొని పీసీసీ అధ్యక్షుడు మహేష్ గౌడ్ కావచ్చు, రేవంత్ రెడ్డి కావచ్చు, ఇద్దరు కలిపి వెంటనే ఢిల్లీకి రావాలంటూ కూడా హుకుం జారీ చేసినట్టు మనకు అర్థమవుతా ఉంది. మరి వీళ్ళకి వచ్చినటువంటి గొడవ ఏంది, ఈ గొడవకు సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరు, ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇక సీఎం వర్సెస్ మంత్రుల వరుస వివాదాలతో తల పట్టుకుంటున్న అధిష్టానం. మంత్రుల మధ్య వరుస అంతర్గత గొడవల నేపథ్యంలో రాహుల్ గాంధీ స్వయంగా జోక్యం చేసుకున్నారని సమాచారం. ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మంత్రుల మంత్రుల మధ్య గొడవ ఏదైతుందో అది కాంగ్రెస్ పార్టీకి పెద్ద తలనొప్పిగా మారింది అధిష్టానానికి. ఈ నేపథ్యంలో రాహుల్ గాంధీ మరి దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకున్నట్టు కూడా మరి తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఒకవేళ తెలంగాణ రాష్ట్రంలో ఈ విధంగా కనుక గొడవలు కొనసాగితే పార్టీకి పెద్ద ఎత్తున నష్టం వచ్చే అవకాశాలు ఉంటాయి, ప్రజల్లో వ్యతిరేకత పెరుగుతుంది, అదేవిధంగా పాలన అంతా కూడా పడికేసే అవకాశాలు ఉంటాయి, పార్టీకి పెద్ద ఎత్తున డ్యామేజ్ జరుగుతుంది, పక్కన ఉన్నటువంటి రాష్ట్రంలో కూడా ఈ ఇంపాక్ట్ ఉంటుందనే ఉద్దేశంతో రాహుల్ గాంధీ దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకున్నట్టు అర్థమవుతా ఉంది. ఇక సీఎం రేవంత్ రెడ్డి మరియు టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్లతో రాహుల్ గాంధీ ఫోన్లో మాట్లాడి తక్షణమే ఢిల్లీకి రావాలని ఆదేశించగా వారి వెంట భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి వెళ్ళనున్నారట. ఏదైతే మరి రాహుల్ గాంధీ అధ్యక్షుడు మహేష్ కుమార్తో మహేష్ కుమార్ గౌడ్తో పాటు ఏదైతే రేవంత్ రెడ్డి ఫోన్ చేసి మరి మీరు వెంటనే ఢిల్లీకి రాండి అంటూ కూడా ఆదేశించిరట. వాళ్ళ వెంట భట్టి విక్రమార్కతో పాటు ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా వెళ్ళనున్నారట. ఇక మంత్రులకు సంబంధించి వివాదాలకు సంబంధించినటువంటి జాబితా చూడవచ్చు. ఇక సీఎం రేవంత్ రెడ్డి వర్సెస్ కొండ సురేఖ, ఏదైతే కొండ సురేఖ సం కొండ సురేఖకు సంబంధించినటువంటి ఆమె కూతురు మరి రేవంత్ రెడ్డి మీద కూడా వివాదాస్పద వ్యాఖ్యలు చేసింది, సంచలనమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేసింది. ఏదైతే కొండ సురేఖను అనేక సార్లు రేవంత్ రెడ్డి తిట్టినట్టు కూడా చెప్పింది. అదేవిధంగా ఏదైతే కొండ సురేఖ ఏడ్చిన విషయం చెప్పింది. అదేవిధంగా గన్ను రేవంత్ రెడ్డి పంపించిందని చెప్పింది. రేవంత్ రెడ్డి సోదరులకు ప్రభుత్వానికి సంబంధించినటువంటి పోలీస్ వ్యవస్థ ఏందంటూ ఎందుకంటూ కూడా ప్రశ్నించింది. అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి వర్సెస్ జూపల్లి కృష్ణారావు అనే అంశం కూడా మనం చాలా స్పష్టంగా చూసినాం. కొండ సురేఖ వర్సెస్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఏదైతే మేడారం సంబంధించినటువంటి టెండర్ల విషయంలో వీరిద్దరి మధ్యలో చాలా వరకు కూడా అంతర్గతంగా కావచ్చు, బహిరంగంగా కావచ్చు మరి గొడవలు జరిగినటువంటి వాస్తవాలు మనం ఈ మధ్య కాలంలో చాలా చూసినాం. అదేవిధంగా కొండ సురేఖ వర్సెస్ సీతక్క, ఈ కొండ సురేఖ వర్సెస్ సీతక్క ఎందుకు వచ్చిందంటే వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి ఇద్దరు ముఖ్య నేతలు, ఏదైతే మరి ములుగుకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే మంత్రి సీతక్క వర్సెస్ వరంగల్ సంబంధించినటువంటి కొండ సురేఖ, ఇద్దరి మధ్యలో ఏదైతే మరి నాయకత్వం వల్ల గొడవలు వచ్చినట్టు కూడా తెలుస్తూ ఉంది. అక్కడ ఉన్నటువంటి పదవుల విషయంలో కావచ్చు, ఇతర అభివృద్ధి పనుల విషయంలో కావచ్చు, అదేవిధంగా టెండర్ల విషయంలో కావచ్చు, ఇద్దరి మధ్య కాస్త గొడవ ఏర్పడింది అనేది ఆ రోజు మనకు చాలా స్పష్టంగా కనబడింది. ఇక అదేవిధంగా పొన్నం ప్రభాకర్ వర్సెస్ అడ్లూరు లక్ష్మణ్, ఇదైతే తీవ్ర దుమారం లేపింది. అడ్లూరు లక్ష్మణ్ మరి కించపరిచేటటువంటి వ్యాఖ్యలు పొన్నం ప్రభాకర్ చేసిండు. అదేవిధంగా మనం ఆ రోజు చూసినాం, ఏదైతే మీడియా వేదికగా మీడియా మైక్లు ఆఫ్ చేసి ఉన్నాయని, కెమెరాలు ఆఫ్ చేసి ఉన్నాయని మరి దున్నపోతాన్ని వర్ణించడం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలంతా కూడా చూసిర్రు. అదేవిధంగా అడ్లూరు లక్ష్మణ్ కూడా మరి పొన్నం ప్రభాకర్కు కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేసిండు. ఆ తర్వాత పొన్నం ప్రభాకర్ వర్సెస్ శ్రీధర్ బాబు అంటూ కూడా, ఇది ఎందుకంటే కరీంనగర్ జిల్లాకు చెందినటువంటి శ్రీధర్ బాబు కావచ్చు, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ కావచ్చు, ఇద్దరి మధ్యలో చాలా వరకు వర్గపోరు నడుస్తుంది అనేది చాలా క్లారిటీగా కనబడుతూ ఉంది. అదేవిధంగా పొన్నం అడ్లూరు లక్ష్మణ్ వర్సెస్ గడ్డం వివేక్ వెంకటస్వామి అంటూ కూడా చూడొచ్చు. ఏదైతే పొన్నం ప్రభాకర్ వర్సెస్ అడ్లూరు లక్ష్మణ్ గొడవ నడుస్తున్నప్పుడే ఏదైతే దీంట్లో వివేక్ వెంకటస్వామిని ఆ రోజు అడ్లూరు లక్ష్మణ్ ఇన్వాల్వ్ చేయడం, ఏదైతే మరి అడ్లూరు లక్ష్మణ్ అక్కడికి వస్తుండు, మీటింగ్కి వస్తుండు అని తెలిసి ఏదైతే మరి వివేక్ వెళ్ళిపోయాడంటూ కూడా అయినా మరి సంచలన వాక్యాలు కూడా వేసిర్రు. ఆయనను తక్కువగా చూస్తున్నారంటూ కూడా ఏదైతే అడ్లూరు లక్ష్మణ్ తెలిపారు. ఇక గడ్డం వివేక్ వెంకటస్వామి శ్రీధర్ బాబు అంటే ఈ ఏదైతే మరి ఈ మంచి ఏదైతే పెద్దపల్లికి సంబంధించినటువంటి పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి శ్రీధర్ బాబు కావచ్చు, గడ్డం వివేక్ వెంకటస్వామి కావచ్చు, వర్గపోరు చాలా వరకు నడుస్తూ ఉంది. ఏదైతే వివేక్ వెంకటస్వామికి సంబంధించినటువంటి కుమారుడు వంశీకృష్ణకు అదే శ్రీధర్ బాబుకు అసలే పడట్లేదు. ప్రో ప్రోటోకాల్ వివాదాలు చాలా వరకు కూడా కొనసాగుతూ ఉన్నాయంటూ కూడా వివేక్ వెంకటస్వామి కూడా ఏదైనా సంబంధించినటువంటి అనుచరులు సోషల్ మీడియాలో చాలా వరకు హల్చల్ చేస్తూ ఉన్నారు. ఇద్దరి మధ్యలో పచ్చిగడ్డి వేస్తే బగ్గుమనేటువంటి పరిస్థితులు అక్కడ నెలకొన్నాయంటూ కూడా చెప్తున్నట్టు చాలా క్లారిటీగా తెలుస్తూ ఉంది. ఈ వరుస వివాదాల వల్ల కాంగ్రెస్ పార్టీపై ప్రజల దృష్టిలో ప్రతికూల ప్రభావం పడుతుందనే ఆందోళన హైకమాండ్లో ఉంది. అందుకే రాహుల్ గాంధీ స్వయంగా జోక్యం చేసుకొని చేసిన పెంట చాలు ఢిల్లీకి రాండు అన్నట్లు రాజకీయ వర్గాలు చెప్తా ఉన్నాయి. ఇక వరుసగా ఇన్ని వివాదాలు జరుగుతూ మీడియాలో రచ్చ జరుగు జరుగుతుండటంతో అర్జెంటుగా ఢిల్లీకి రావాలని సీఎం రేవంత్ రెడ్డి పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కు ఫోన్ చేసిన రాహుల్ గాంధీ అంటూ కూడా మనం చూడొచ్చు. ఎందుకంటే ఇప్పటికే చాలా వరకు పెంట చేశారు. మంత్రుల మధ్యలో వచ్చినటువంటి గొడవ నేపథ్యంలో చాలా వరకు పెంట జరిగింది. చేసినటువంటి రచ్చ చాలు ఇక ఢిల్లీకి రానట్టు కూడా రేవంత్ రెడ్డికి కావచ్చు, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్కి ఇద్దరికి ఫోన్ చేసి రమ్మని కూడా మరి వాళ్ళకి ఆదేశించినట్టు కూడా అర్థమవుతా ఉంది. ఏదైతే మరి వీళ్ళకి సంబంధించినటువంటి గొడవలు గతంలో ఎప్పుడు కూడా ఈ విధంగా మధ్య మంత్రుల మధ్యలో పంచాయతీలు, కార్యకర్తల మధ్యలో పంచాయతీలు, నాయకుల మధ్యలో పంచాయతీలు, అదేవిధంగా ఎమ్మెల్యేలకు మంత్రులకు పడకపోవడం ఇవన్నీ కూడా మరి గత కాంగ్రెస్లో కూడా ఈ విధంగా లేకుండే. అప్పుడు మరి సింగిల్ మ్యాన్ షో ఉంటుండే. రాజశేఖర్ రెడ్డి కావచ్చు, పీసీసీ అధ్యక్షుడు కావచ్చు, వాళ్ళు చెప్పినట్టే అప్పుడు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు వింటుండే. కానీ ఇప్పుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి సర్కార్లో మాత్రం విభిన్నంగా కొనసాగుతూ ఉంది. ఎవరు కూడా వినట్లేదు, రేవంత్ రెడ్డి మాట వినట్లేదు, మహేష్ కుమార్ గౌడ్ మాట వినట్లేదు. ఎవరి దారిది వారిదే అన్నట్టు ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు ప్రవర్తించడం, ఎవరికి వచ్చినట్టు వాళ్ళు మాట్లాడడం, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు మాట్లాడడం, మీడియా ముందు మాట్లాడడం, ఒకరినొకరు దూషించుకోవడం ఇవన్నీ చూస్తూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో రాహుల్ గాంధీ వెంటనే ఢిల్లీకి రాండి అంటూ కూడా మరి ఆదేశించినట్టు అర్థమవుతా ఉంది. ఒకవేళ కనుక ఇది ఇలానే కొనసాగితే జనాల్లో ఇంకా వ్యతిరేకత పెరిగే అవకాశాలు ఉంటాయి, పార్టీకి పెద్ద ఎత్తున నష్టం జరిగే అవకాశాలు ఉంటాయి అంటూ కూడా రాహుల్ గాంధీ పిలిచినట్టు మరి ఒక వార్తనైతే సర్క్యులేట్ అవుతూ ఉంది. మరి నిజంగానే మరి రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్తో పాటు ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళంతా ఢిల్లీ వెళ్తారా? ఢిల్లీ వెళ్ళాక మరి రాహుల్ గాంధీ వాళ్ళకి బుజ్జగించే ప్రయత్నం చేస్తాడా, లేకపోతే ఏమన్నా సీరియస్ యాక్షన్స్ ఏమన్నా తీసుకునేది ఉన్నదా, లేకపోతే ఇంకా రాజకీయ పరిణామాలు కూడా చేంజ్ అవుతాయని కూడా చెప్తా ఉన్నారు. ముఖ్యమంత్రి సీట్ మారబోతుంది అంటూ కూడా మరి చర్చ నడుస్తూ ఉంది. ఉత్తమ్ కుమార్ రెడ్డి లీడ్ తీసుకున్నట్లు కూడా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా వీళ్ళు ఎంబడి వెళ్తూ ఉన్నాడంటే మరి ఇంకేమైనా పరిణామాలు చోటు చేసుకుంటాయని కూడా మరి రాజకీయంగా చాలామంది ఆసక్తిగా మరి చూస్తున్నటువంటి పరిస్థితులు చాలా స్పష్టంగా కనబడుతూ ఉన్నాయి.